ఫైనల్ గా?
నిఖిలే గెలుస్తాడు.
ఎందుకు Gowtham గెలడా?
అంటే గౌతమ్దే బాగుంది, కాకపోతే వాడివి మంచి చేసిన ఏవి చూపించట్లేదు యాక్చువల్ గా. అందుకు అన్ని నిఖిల్కే సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించింది.
Gowtham
అంటే నబిల్ గేమ్ ఎలా అనిపించింది మరి వాళ్ళిద్దరు కాంపిటీషన్?
స్టార్టింగ్ లో బాగుండేది, ఇప్పుడు ఏం లేదు అంత.
మరి ఈ వీక్ లో టైటిల్ విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు? బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
నిఖిలే అవుతాడు ఖచ్చితంగా.
ఎందుకు nikhil అనుకుంటున్నారు?
తన వైపే సపోర్ట్ ఎక్కువ ఉంది, బయట కూడా తనకే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు.
మరి మిగతా కంటెస్టెంట్ బాగా ఆడారంటారా?
ఆడుతున్నారు. గౌతమ్ది బాగుంది యాక్చువల్ గా, జెన్యున్ గా ఉన్నట్టు అనిపించింది.
అంటే Gowtham బాగుంటే nikhil గెలిపేస్తారా?
అదే చెప్తున్నా నేను, Gowtham 24/7 చూసినప్పుడు గౌతమ్వి బాగా కనిపిస్తున్నాయి కదా, అవేమి 1 అవర్ లో చూపించట్లేదు.
అంటే ఇప్పుడు Gowtham మరి టాప్ 2 లోకి ఎవరు వస్తారు అనుకుంటున్నారు మీరు?
గౌతమే వస్తాడు.
Gowtham టాప్ 2నా?
ఓకే అమ్మ, నిఖిల్లో మీరు చూసిన బెస్ట్ క్వాలిటీ ఏంటి 95 డేస్ నుంచి?
నిఖిల్లో
నిఖిల్లో గౌతమ్లో మైనస్ ఉంటే ఏం చెప్తారమ్మా?
గౌతమ్లో మైనస్ ఏమంటారు, టంగ్ స్లిప్ అవుతుంటాడు.
అంటే సింగిల్ గా ఆడతా సింగిల్ గా ఆడతా అంటే ఏం సాధించాడు?
ఏం సాధించలేదు, జనాల్ని సాధిస్తూ.
అవునా?
అంటే యాక్చువల్ గా జెన్యున్ గానే ఉన్నాడు అనిపిస్తుంది, కాకపోతే బిగ్ బాస్ కూడా వాడిని సపోర్ట్ చేయట్లేదు, బయటికి ఏం చూపించట్లేదు అనిపిస్తుంది.
మా ప్రేరణ ఒక అమ్మాయి, మీరు ఎందుకు ఒక అమ్మాయికి సపోర్ట్ చేయలేకపోతున్నారు?
ఎందుకంటారు?
ఇంకా టాప్ 5 వరకు
అంటే ఏమో తను రూడ్ గా ఉన్నట్టు ఉంటది, నాకు నచ్చదు.
రూడ్ గా ఉన్నాడు.
మాటలు అలా ఏం కాదు, అలా అంటే విష్ణు నచ్చింది నాకు.
అమ్మాయిలకు అన్నలు ఎప్పుడు నచ్చర్లేదు.
విష్ణుప్రియ వెళ్ళిపోయింది మరి మీరు ఏం చెప్తారు?
ఇంకా గేమ్ ఆడలేదు కదండి.
ఆ గేమ్ ఆడలేదు, అదే నేను అంటున్నా. తన దాంట్లో రూడ్నెస్ ఉండదు, తనని ఎన్ని మాటలన్నా కూడా చాలా ఇదిగా తీసుకుంటది.
ఈజీగా. ఓకే అమ్మా, మీరు I mean
Gowtham ఎలా ఆడుతున్నారు? Gowtham ఈ వైల్డ్ కార్డ్ తర్వాత Gowtham టాప్ 2 లోకి రావడం
అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. లాస్ట్ సీజన్ లో అసలు ఏం లేదు, నెత్తి నొప్పి వచ్చేది ఆయన చూస్తే. ఈసారి అయితే బాగుంది.
అంటే మణికంఠ సెకండ్ లైఫ్ ఇచ్చాడా గౌతమ్కి?
మణికంఠ ఆ అవును, తను వెళ్ళిపోయాడు కదా యాక్చువల్.
అంటే అప్పుడు
సెల్ఫ్ నామినేట్ అయిపోయి తను వెళ్ళిపోయే వ్యక్తి, అలాంటి ఫస్ట్ వీక్ లో వెళ్ళిపోయే వ్యక్తి ఇప్పుడు టాప్ 1 దాకా వచ్చాడు అంటే ఇక అచీవర్ అనుకోవచ్చు మనం.
అవును, తనే ఇచ్చు. అదే తనలోది ఇలా 24/7 చూసిన వాళ్ళందరూ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కాబట్టి అందరూ అన్ని రీల్స్ అవి షేర్ చేస్తున్నారు కదా, దాని ద్వారా తన జెన్యునిటీ అందరికి నచ్చింది, తర్వాత తర్వాత తెలిసింది.
ఓకే అమ్మా, ఇప్పుడు మీరు nikhil ఎన్ని రోజులు చూస్తున్నారు కదా, నిఖిల్లో ఉన్న మైనస్ పాయింట్లు అంటే మీరు ఏం చెప్తారు?
మైనస్ ఏంటంటే ముందైతే వాళ్ళు గ్రూప్ గ్రూప్ గా ఆడేవాళ్ళు, వాళ్ళ వాళ్ళ బ్యాచ్ అంతా, అదే మైనస్.
మ్యాచ్.
ఇప్పుడు లేరు, అందరు వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు చూడాలి.
ఓకే అమ్మా, ఇప్పుడు
విష్ణుప్రియ పోయిందని చెప్పి దరిద్రం పోయింది అంటున్నారు, మీరేమంటారు? చాలా మంది ఆ ఫీలింగ్ లో ఉన్నారు.
అంతే, అంటే తన అది వెళ్ళిపోయాడు కాబట్టి తను వెళ్ళిపోవాల్సిందే.
పృథ్వీ
ఉన్నా వేస్ట్, ఉన్నా వేస్ట్, ఏం చేయలేదు ఇంకా.
వెళ్ళిపోయింది కాబట్టి వెళ్ళిపోవాలంటారు.
అంటే పృథ్వీ వల్ల ఇన్ని రోజులు తను సస్టైన్ అయింది అనుకోవచ్చు మనం, అంతేనా?
అవును,
ఓవరాల్ గా ఒక్క మాటలో బిగ్ బాస్ టైటిల్ విన్నర్ ఎవరంటే ఏం చెప్తారు మీరు?
nikhil
nikhil కు సపోర్ట్ చేస్తారు.
సపోర్ట్ ఏం చెయ్యను, కానీ nikhil తెలుస్తుంది, తననే చేస్తారేమో అనిపిస్తుంది.
బట్ nikhil.